నమస్తే అండి. రేపే వసంత పంచమి. వసంత పంచమి అనేది జ్ఞానం, విద్య, సంగీతం, కళలకి అధిష్ఠాత్రి అయిన సరస్వతీదేవిని ఆరాధించే పవిత్రమైన పర్వదినం. మాఘమాసంలో శుక్లపక్ష పంచమి రోజున ఈ వసంత పంచమిని ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు నుంచే ప్రకృతి అంతా వసంత వర్ణాలతో పరవశిస్తుంది. ఇంతవరకు ప్రకృతిలో చెట్లన్నీ ఎండిపోయి ఆకులన్నీ రాలిపోయి ఉంటాయి. ఈ రోజు నుండి వసంత ఋతువు మొదలవుతుంది. ఆకులన్నీ చిగురించి ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది. వసంతం అంటే కొత్త జీవం అండి. ఏదైనా ఒక కొత్త శుభకార్యం ప్రారంభించడానికి మంచిదైన రోజు. ప్రకృతిలో ఎక్కడ చూసినా అందంగా ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక మంచి పని ప్రారంభించడానికి ఈ వసంత పంచమి చాలా మంచి రోజు. సరస్వతీదేవి అంటేనే జ్ఞానం, విద్య, సంగీతం, కళలకి, అంతేకాదండి మాటల శక్తి కూడా. ఇది చాలా అవసరం. ఈ రోజుల్లో చక్కగా మాట్లాడగలగడం కూడా చాలా అదృష్టం అండి. ఎందుకంటే మాటలతోనే ఎదుటి వాళ్ళని ఆకర్షించుకునే శక్తి అనేది అందరికీ ఉండదు. అది కేవలం సరస్వతి కటాక్షం ఉంటేనా అలా మాట్లాడగలుగుతారు. కొంతమంది మాటలకి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారండి. కొంతమంది మాట్లాడుతుంటే వినటానికి కూడా విసుక్కుంటారు. ఎదుటి వాళ్ళకి ఆనందం కలిగించేలా మాట్లాడడం అనేది కూడా ఒక కళ అనే చెప్పుకోవాలి. ఇవన్నీ మనకి సరస్వతీమాత అనుగ్రహంతోనే లభిస్తాయి. అందుకే ఈ రోజున అక్షరాభ్యాసం, ఇంకా సంగీతం, నృత్య సాధన లాంటివి మొదలు పెడతారు. సరస్వతీదేవి రూపంలో ప్రతి అంశానికి అర్థం ఉంటుందండి. తల్లి చేతిలో ఉండే వీణ సంగీతానికి సంకేతం, పుస్తకం జ్ఞానానికి, విద్యకి, అలాగే కమలం పవిత్రతకి చిహ్నం, తెల్లని వస్త్రాలు ప్రశాంతతకి చిహ్నం అండి. అంటే మన జీవితం జ్ఞానం, శాంతి, సద్బుద్ధితో నడవాలని సూచన. జీవితంలో జ్ఞానం ఉండాలి, అలాగే ప్రశాంతంగా ఉండాలి, సద్బుద్ధి, మంచి బుద్ధితో కలిగి ఉండాలి. అలాంటి జీవితం కావాలి. ఈ పంచమి రోజున సరస్వతీదేవికి పూజ చేసుకుంటారు. అలాగే పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుతారు. పుస్తకాలు, సంగీతానికి సంబంధించినవన్నీ కూడా సరస్వతీదేవి పూజ దగ్గర పెట్టి పూజించుకుంటారు. ఇలా చేయడం వలన పిల్లలకి చక్కగా విద్యాభ్యాసం అనేది కలుగుతుంది. పిల్లలు అందరూ కూడా చదువుకున్న పిల్లలే కాదండి, ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళు సరస్వతీదేవిని పూజించడం వలన జ్ఞానం పొందగలుగుతారు. వసంత పంచమి యొక్క సందేశం ఏంటంటే డబ్బు కంటే జ్ఞానం గొప్పది. ఎంత డబ్బున్నా సరే జ్ఞానం లేకపోతే ఎలా ఉపయోగించుకోవాలో తెలియక వెనుకబడిపోతారండి. కాబట్టి జ్ఞానం అనేది చాలా అవసరం. అలాగే బలం కంటే బుద్ధి శక్తివంతమైనది. ఎంత బలవంతుడైనా బుద్ధి లేకపోతే, బుద్ధి బలం అనేది లేకపోతే ఎక్కడైనా ఓడిపోవాల్సిందే. జ్ఞానం ఉన్న చోటే నిజమైన విజయం అనేది ఉంటుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని, మంచి బుద్ధిని పొందాలంటే సరస్వతీదేవికి ప్రార్థించాలి. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని పూజించి తల్లి అనుగ్రహాన్ని పొందండి. Thank you.